మంచి సాంగ్ పాడుకుందాము. కపొల్లింటి కాడ కలిసి ఆడిన ఆట పాచోళ్ళంతా వచ్చి కూడి పాడిన పాట మంచిగుండెరా నా మొదలే ఉండే, ఎంతో మంచిగుండెరా బావ మనసు నిండెరా. కాపోలింటికాడ మనం కూడి ఆడిన పాట, ఆ పడుచు జంట వచ్చి కూడి పాడిన పాట మంచిగుండెరా నా మొదలే ఉండరా బావ మంచిగుండెరా నా మనసు నిండెరా. గొల్లోలింటికాడ గొర్ల మందలట గొర్ల పాల జున్ను కమ్మగుంటది, కొంటిమి కదా మనం తింటిమి కదా బావ కొంటిమి కదా మనం తింటిమి కదా. గొర్లోలింటికాడ ఆడ గొర్ల మందలట గొర్ల పాల జున్ను కమ్మగుంటదని కొంటిమి కదా మనం తింటిమి కదా బావ కొంటిమి కదా బావ తింటిమి కదా. మరోలింటికాడ పోతా పోసిన రైక మనసు పడిన నాకు మంచిగుంటదని కుట్టిపిస్తివి బావ పట్టుకొస్తివి నాకు కుట్టిపిస్తివి బావ పట్టుకొస్తివి. మేరోలింటికాడ పోత పోసిన రైకలన్నీ నీకు మనసు పడిన నాకు మంచిగుంటాయని కుట్టిపిస్తివి బావ పట్టుకొస్తివి నాకు కుట్టిపిస్తివి బావ పట్టుకొస్తివి. కుమ్మరుల ఇంటికాడ మట్టి కుండలట అవే మనకు పోలు ముంతాలైతాయి, ఎన్నో చెప్పితివి నా ఎదను దోస్తివి బావ ఎన్నో చెప్పితివి నా ఎదను దోస్తివి. కుమ్మరుల ఇంటికాడ అరే మట్టి కుండలట అవే మనకు పోలు ముంతాలైతాయని ఎన్నో చెప్తివి ఇప్పుడు ఏడబోతివి బావ ఎన్నో చెప్తివి నా ఎదను దోస్తివి. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే Tejaofficial ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Comment చేయడం అస్సలు మర్చిపోవద్దు. Folk song చాలా బాగుంటుంది, చాలా లేటెస్ట్ సాంగ్, మీకు బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. Please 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 subscribe.